Hi friends, welcome to Delta News. దివంగత నాయకులు, కొల్లిపర మండల ప్రజా పరిషత్ తొలి అధ్యక్షులు గుడిసా చిన్నబసివిరెడ్డి గారి ఇరవై ఆరవ వర్ధంతిని కొల్లిపర మండల పరిధిలోని తూములూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామ పెద్దలు చిన్నబసివిరెడ్డి విగ్రహానికి పూల మాలలు వేసి నివాళులర్పించారు.
నీలాంటి భగీరథుడు నేలపైన జన్మిస్తే తారు ఎడారైన కోనసీమ అవుతుంది. పంచెను బిగగట్టి నువ్వు పొలం దున్ని నావు గనుక.
పంచెను బిగగట్టి నీవు పొలం దున్నినావు గనక.
ఆ రెండు కళ్ళతో రైతు సంక్షేమం చూస్తున్నావు. నీలాంటి భగీరథుడు నేలపైన జన్మిస్తే తారు ఎడారైన కోనసీమ అవుతుంది. నీలాంటి భగీరథుడు నేలపైన జన్మిస్తే తారు ఎడారైన కోనసీమ అవుతుంది.
దివంగత నాయకులు గుడిసా చిన్నబసివిరెడ్డి గారి గురించి అవుతూరు రామిరెడ్డి జూనియర్ కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపాల్ వింతా మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
సర్పంచ్గా, మండల పరిషత్తు అధ్యక్షులుగా, వ్యవసాయ తెనాలి వ్యవసాయ మార్కెటింగ్ యార్డ్ వైస్ చైర్మన్గా, యవన పంచాయతీ సమితి కోఆప్షన్ మెంబర్గా వివిధ పదవులను అలంకరించి ప్రజలకు ఎనలేనటువంటి సేవలు చేయటం జరిగింది. ఆయన గతించి ఇరవై ఆరు సంవత్సరాలు గడించినప్పటికీ నేటికి కూడా స్మరించుకోవటంలో ఆయన గొప్పతనం వెల్లడవుతుంది. కొంతమంది నాయకులు రాజకీయాల వ్యాపారంగా చేసుకుని కోట్లు సంపాదించుకున్న వారు ఉన్నారు. కొద్దిమంది మాత్రం ప్రజాసేవకై రాజకీయాలు చేసి కోట్లు త్యాగం చేసిన వారు ఉన్నారు. ఆ కొద్ది మందిలో శ్రీ గుడిసె చిన్నబసిరెడ్డి గారు ఒక్కరు. ఆయన జ్ఞాపకార్థం గ్రామస్తులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆయన వారసులతో సంబంధం లేకుండా ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతిని వారి వారసులు నిర్వహించడం జరుగుతుంది.